Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ మధ్యలో అయితే నేను కొంచెం వీడియోస్ పెట్టడం తక్కువ చేశాను. ఎందుకంటే అంతగా వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ కూడా రావడం లేదు, లైక్ చేయడం లేదు. ఇంకా నాకు కొంచెం బాధ అనిపించింది పెట్టాలంటే. ఇంత కష్టపడి వీడియోస్ తీసి ఎడిట్ చేసి పెడుతున్నా కూడా ఎవ్వరు రెస్పాండ్ అవ్వడం లేదు అని నాకు కొంచెం బాధ అనిపించింది. అందుకని నేను పెట్టలేదు. కానీ నేను యూట్యూబ్ ఛానల్లో కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను. అయితే వాళ్ళ మోటివేషన్ వీడియోస్ అన్నమాట. పెట్టడం ఆపవద్దు, పెడుతూనే ఉండాలి, ఎప్పుడో ఒక రోజు లక్ వస్తుంది, ఏదో ఒక వీడియో క్లిక్ అవుతుంది అని ఇంకా వాళ్ళు చెప్పిన మాటలకు కొంచెం నాకు మళ్ళీ బూస్టప్ అయ్యి నేను ఈ వీడియో పెడుతున్నాను. చూద్దాం ఈ వీడియో ఎంతమంది చూస్తారు, ఎంతమంది లైక్ చేస్తారు, దీనివల్ల నాకు ఎంతమంది కొత్తగా సబ్స్క్రైబర్స్ వస్తారు అని చూస్తాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఇంకా వీలైతే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోస్ అయితే చాలా పెట్టాను, మీకు టైం ఉంటే కొంచెం ఆ వీడియోస్ చూసి ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇంకా ఈ వీడియోలో అయితే నేను egg curry చేస్తున్నాను. టూ ఎగ్స్ ఉన్నాయి ప్రస్తుతానికి, టూ ఎగ్స్ తోటి కర్రీ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో నేను కర్రీ చేసి పెట్టాలని అనుకొని ఏం పెట్టడం లేదు, కాకపోతే కొంచెం నా మనసులో ఫీలింగ్స్ మీతో పంచుకోవాలని పెట్టాను, అంతే. ఇంకా నేనైతే నా స్టైల్లో ఎగ్ రెసిపీ ఎలా చేస్తాను అని చెప్ చెప్తాను, వినండి. ఇంకా ఇక్కడ నేను త్రీ ఆనియన్స్ తీసుకున్నాను పెద్ద సైజువి. ఇంకా రెండు గుడ్లు ఉన్నాయి, వాటితోటే కర్రీ చేస్తాను. ఇంకా ఆనియన్స్ వచ్చేసి సన్నగా తరుక్కున్నాను. తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసాను, త్రీ టేబుల్ స్పూన్స్. తర్వాత ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసాను. వేసాక ఎప్పుడైనా సరే ఆనియన్స్ని మనము బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించొద్దు. ఎగ్ కర్రీకి బాగా మగ్గించాలి, అంటే బాగా ఉడికించాలన్నమాట ఆనియన్ని. అలా ఉడికిన తర్వాత అందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, ఇంకా ధనియాల పొడి, ఇష్టం కా ఇంకా కొంచెము స్పైసీగా కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అంతే అండి. అవన్నీ వేసి బాగా ఉడికించాలి కొద్దిసేపు. ఉడికించాక ఇంకా నాతో టూ ఎగ్స్ ఉన్నాయి, టూ ఎగ్స్ వేసేసాను. మీతో ఇంకా ఎగ్స్ ఉంటే వేసుకోవచ్చు.
ఇంకా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చి అటు ఇటు తిప్పేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు. మీరు ఎలా చేస్తారు? ఇలాగే చేస్తారా, మీరు చేస్తారా అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
వెరైటీగా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, అప్పుడప్పుడు లైక్ చేస్తూ ఉండండి, వీలున్నప్పుడు కామెంట్ పెట్టండి. మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే కొత్త కొత్త వీడియోస్ కూడా చేయాలి అని మాకు అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఎగ్ కర్రీ అయితే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. దీన్ని కావాలంటే కొంచెం గరిటెతో స్మాష్ చేస్తే పొడి పొడిగా కూడా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే ఈరోజు వీడియో. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching friends. మళ్ళీ.